ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వతి నమః. వాసుదేవ వాసుదేవ వాసుదేవ. అంబరీషుడు సుదర్శన చక్రాన్ని ఇలా ప్రార్థన చేశాడు. నీవ పావకుండ, నీవ సూర్యుండవు, నీవు చంద్రుండవు, నీవు జలము, నీవ నేలయు, నింగి నీవ సమీరంబు నీవ భూతేంద్రియ నికరమీవ నీవ బ్రహ్మంబును నీవ సత్యంబును నీవ యజ్ఞంబును నీవ ఫలము నీవ లోకేశులు నీవ సర్వాత్మయు నీవ కాలంబును నీవ జగము నీవ యజ్ఞభోజివి నీవ నిత్యం నీవ మూలతేజంబు నీకు నే మృక్కువాడ నీరజాక్షుండు చాలా మన్నించునట్టి శస్త్రముఖ్యమా కావవే చాలు మునిని. విష్ణువు ఎక్కువగా గౌరవించే ముఖ్యాయుధమా, నీవే అగ్నివి, సూర్యుడివు నీవే, చంద్రుడివు నీవే, జలము నీవే, నేల నింగి గాలివి, సమస్త ప్రాణులు ఇంద్రియాలు నీవే, బ్రహ్మము సత్యానివి, యజ్ఞానివి నీవే, ఫలానివి నీవే, లోకేశులు నీవే, సర్వాత్మకుడవు నీవే, కాలము లోకము యజ్ఞభోక్తవు నీవే, శాశ్వతమైన మూల తేజస్సువి నీవే. నేను నీకు మ్రొక్కుతున్నాను, ఇక చాలు, మునిని కాపాడు అని అంబరీషుడు చక్రాన్ని స్తుతిస్తే ఇలా నమస్కరించాడు. ఇంకా వాసుదేవ వాసుదేవ వాసుదేవ.